చూసే ప్రాపర్టీ 100 acres అండి. Only 18 lakhs per acre, near by Basavakalyan, Bidar district అండి. ఓకే, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 60 to 70 kilometre డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 170 అండి. ఓకే, ముంబై హైవే నుంచి చూసుకుంటే 8 కిలోమీటర్స్ అండి. డాంబర్ నుంచి చూసుకుంటే ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, చాలా మంచి బిట్ అనమాట. ఇంకా వాటర్, ఈ ఏరియాలో వాటర్ చూసుకుంటే వాటర్ ఉన్నాయండి. కొంచెం డెవలప్ చేసుకుంటే నంబర్ బిట్ అవుతుంది. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే, ఇంకా ఈ సైడ్కి రావాలనుకుంటే పటాన్చెరు, సంగారెడ్డి, సదాశివపేట్, జహీరాబాద్, హుమ్నాబాద్, బసవ కళ్యాణ్ అండి. ఓకే, ఇంకా హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 8 కిలోమీటర్స్ అండి. ఒకటే ఫ్యామిలీది 100 ఎకర్స్ ఉంది. ఓకే, చాలా మంచి బిట్ అనమాట. Agriculture suitable land. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకే, ఇంకా చాలా మంచి బిట్ అండి. కొంచెం డెవలప్ చేసి రీసేల్ చేసినా కూడా మంచి ప్రైస్లో సెల్ అవుతుంది. ఓకే, ఉంచుకుందామన్నా కూడా ఎక్సలెంట్ బిట్ అనమాట. ఇంకా తక్కువ ధరలో కూడా వస్తుందండి. 18 lakhs per acre అంటున్నారు, నెగోషియబుల్ అని అంటున్నారు. ఓకే, ఇంకా సాయిల్ చూడండి ఎట్లా ఉంటుంది, మెత్తటి soil, pure red soil property. Okay, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయండి, 10 lakhs below. Okay, సాయిల్కి బట్టి ఏరియాకి బట్టి ప్రైస్ ఉంటుంది. 7 నుంచి 10 lakhs మధ్యలో ఉన్నాయండి. 7 lakhs, 8 lakhs, 9 lakhs, 10 lakhs వరకు ప్రాపర్టీస్ ఉన్నాయండి 10 lakhs below. Okay, అదే కొంచెం డెవలప్ చేసిన ప్రాపర్టీ కానీ భీమా నదికి, కృష్ణా నదికి ఆనుకున్న ప్రాపర్టీస్ కూడా మా దగ్గర ఉన్నాయండి. ఫుల్ వాటర్ ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అవి మాత్రం మీకు 10 lakhs above, 10 lakhs above దొరుకుతాయండి. Okay, 12 lakhs, 13 lakhs, 15 lakhs below, 15 lakhs below, 10 lakhs above properties దొరుకుతాయండి. Okay, full water source area ఉండి, ఓకే, భీమా నదికి, కృష్ణా నదికి ఆనుకొని డాంబర్ రోడ్కి మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇంకా ఇదైతే క్లియర్ ప్రాపర్టీ అండి. చాలా మంచి బిట్. ఎవరికైనా కావాలన్నా కూడా ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. క్లియర్ ప్రాపర్టీ అండి. ఓకే.